డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ భారత ప్రజలందరికీ నా యొక్క శిరసు వంచి వందనాలు వందనాలు. ఎందుకంటే భారతదేశంలోనే అతి పెద్దదైన పండగ ఏదైతే ఉందో మన స్వతంత్ర దినోత్సవం అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను భారతీయుడిని గనక. ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి తెచ్చిన మన భారతదేశం మన భారతదేశం. అందుకని ఎప్పుడు భారత ప్రజలందరూ కూడా గర్వపడే పెద్ద పెద్ద పండగ ఏదైతుందో స్వతంత్ర దినోత్సవం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. దేశం కోసం ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి ఎందరో ప్రాణాలు అర్పించిన వారిలో మహాత్మా గాంధీ గారు, మరి దేశ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ అంబేద్కర్ గారు, మరి జవహర్లాల్ నెహ్రూ గారు, ఆజాద్ చంద్రశేఖర్ గారు, చాలామంది త్యాగమూర్తులు, ఎందరో మహానుభావులకి అందరికీ మన భారతదేశ తరపున వారందరికీ శతకోటి నమస్కారాలు. ఎందుకంటే దేశం భారతదేశంలోనే మన దేశం కోసం త్యాగాలు చేసి మన జెండా ఏదైతే ఉందో ఆ జెండా కోప కోసం ఆ జెండా రూపకల్పన కోసం రూపకల్పన కోసం అహోరాత్రులు ఘటించి ఆ జెండాని రూపకల్పన చేసిన పింగళి వెంకయ్య గారికి కోటాని కోట్ల నమస్కారాలు. నేను ఎందుకంటే నేను నా నాకు ఏ పండగ అయినా ద భారతీయుల పండగ కంటే స్వతంత్ర దినోత్సవం పండగే పెద్ద పండగలా మనం అందరం కూడా జరుపుకోవాలి. యువత పెడదోవ పడుతుంది. ఈ యువత కూడా ముందు ముందు మన భారతీయ భారతదేశం కోసం మన పెద్దలందరూ మన దేశం కోసం ఏదైతే ప్రాణత్యాగాలు చేశారో మీరందరూ కూడా ఏదో ఇప్పుడున్న పరిణామంలో మన ఊరు, గ్రామం, జిల్లా ఎక్కడైతే ఉన్నారో ఆ ఊరిని, ఆ తల్లిదండ్రులని అందరిని కూడా మంచిగా చూసుకొని పెడదోవ పట్టకుండా యూత్ మీ చేతుల్లో భారతదేశం ఉంది కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఉండాలని స్వతంత్ర భారతదేశం దినోత్సవం సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.